నేను చెప్తున్నా, మీకు సభ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఏ గౌరవం ఉన్నా, సభ్యుల సంస్కారం మీద గౌరవం ఉన్నా, బేషరతుగా మీకు క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాల్సిందే. మీ ప్లేస్లో నేను చెప్తా. మీకేం కొమ్ము, మీరేం కింద పడిపోరు, మీ కిరీటం ఏం పడిపోదు. కానీ ఆ మాట అనడం మాత్రం మీలాంటి వ్యక్తి ఇంకెవరన్నా అంటే, కొత్త సభ్యుడు అంటే మేము బాధపడేటోళ్ళం కాదు, పట్టించుకున్నాం. కానీ harish rao గారు అంటే ఉద్యమకారుడు, మంచి పేరుంది, మీరందరం కూడా గౌరవిస్తాం. ఏం భాష అధ్యక్ష? తెలంగాణ సమాజం మొత్తం మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 1000 మంది యువకులు ఆత్మ బలిదానం చేసి ఈ సభ నడుస్తుంటే బ్రహ్మాండంగా వాళ్ళ సమస్యల కోసము మాట్లాడే ఒక మంచి పద్ధతిలో మాకు చెప్పాలి. కానీ మీకు ఎప్పుడు అధికార హోదాలే కావాలి, ప్రతిపక్షం వద్దు అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా గౌరవించకుండా మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంటే హామీలు ఇచ్చిన హామీలు కూడా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇచ్చిన హామీలు కూడా ఒకటి తర్వాత ఒకటి, అంటే ఉచిత బస్సు ఇవ్వడం తప్ప, రైతులకు రుణమాఫీ చేయడం తప్ప, కరెంట్ ఇవ్వడం తప్ప, మన బడి పిల్లలకు మెస్సార్లు పెంచడం తప్ప, ఇన్ని మంచి పనులు చేస్తుంటే వీళ్ళ కడుపులో మంట జీర్ణించుకోలేక ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇది అన్యాయం అధ్యక్ష, ఇది క్షమించడం నేరం.
Please
నేను చెప్తున్నా, మీరు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతారు. మర్యాదగా మాట్లాడకపోతే కనీసం మాకు ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు మాకు దొంగే దొంగ, దొంగనే అంటే ఎవరు దొంగ? మీరు అప్పులు చేసిండ్రు, అనవసరంగా అప్పులు చేసిండ్రు. మంచితనానికి అవసరం కోసం నిజంగా అవసరం ఉంటే అప్పు చేయాలి. ఒక హైదరాబాద్తో కూడిన తెలంగాణ congress party సోనియా గాంధీ ఇస్తే ఇది అప్పులిచ్చే రాష్ట్రం.
please please
ఒక అధ్యక్ష, ఒక నిమిషం, ఇది హైదరాబాద్తో కూడిన తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలకు అప్పులిచ్చే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అడుక్కునేటట్టు చేసి సర్పంచులకు బిల్లులు ఇవ్వలేని దౌర్భాగ్యులు.
please
మేము అంటే తప్పేం అధ్యక్ష? దొంగ అన్నవాడు అంటాడు, బయట తిడుతున్నారు, దొంగ పోతే దొంగతనం చేసి దోసుకున్నారు, దోసుకుంటే ఏమని పిలవాలి?
please please
ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళ నీతి ఎట్లుందంటే దొంగనే మమ్మల్నే దొంగ దొంగ అంటుండు. ఇంకేం చెప్పాలి అధ్యక్ష? దొంగతనం చేసింది వాళ్ళు, రాష్ట్రాన్ని దోసుకున్నారు వాళ్ళు, మమ్మల్ని దొంగతనం అంటూ దొంగ ఆడకుండా ఇంకేమన్నా అధ్యక్ష?
please please please
harish rao గారు ఒక్కటే మాట చెప్తున్నా, మీరంటే గౌరవం ఉంది, మీరంటే గౌరవం ఉంది, మీరంటే గౌరవం ఉంది, కానీ మాత్రం ఆ ఓడు మీరు వెనక తీసుకోవాల్సిందే, లేకపోతే మీ హౌస్ నడవనీయం అధ్యక్ష.
please Rajagopal Reddy గారు, ప్లీజ్ ప్లీజ్. అది
హౌస్ నడవనీయం. రోజు రోజు మితి పెరిగిపోతుంది, రోజు రోజు మీరు చేస్తే మితి పెరిగిపోతుంది.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు,
వాళ్ళు కంట్రోల్ చేయాలి అధ్యక్ష, కంట్రోల్ చేయాలి. వాళ్ళు రోజు రోజు ఏమనుకుంటారు?
రాజగోపాల్ రెడ్డి గారు,
మేము భయపడతాం అనుకుంటున్నా? మేము భయపడతామా? వాళ్ళు భయపడతామా?
మీరు కూర్చోండి. మీరు
ఏంటి అధ్యక్ష రోజు వాళ్ళ భాష ఏంది అధ్యక్ష?
రికార్డులకి వెళ్ళి తొలగించడం అయినది, రికార్డులకి వెళ్ళి తొలగించడం అయినది.
వాళ్ళ భాష ఏంది అధ్యక్ష?
కూర్చోండి.
పేరు harish rao గారు పేరు పిలిచే లేచే. చలో చలో
సార్, మీరు ఇట్లా అయితే సభ మేము అందరం వెళ్ళిపోతాం ఇక.
harish rao గారు, harish rao గారు.
సార్, నేను గౌరవ శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని అడుగుతున్నా, ఆయన ఇలా మైక్లో దొంగ దొంగ అని 5 సార్లు మాట్లాడిండు.
అనవసరం, మేము సభలో ఉండడం అనవసరం ఇక.
Is it permissible? అది రికార్డు నుంచి తొలగిస్తారా? ఆయన ముందు క్షమాపణ చెప్పాలన్నా వద్దా? You have to answer.
క్షమాపణ చెప్పాలి.
Sir, any unparliamentary remark made by any minister should be expunged. Any member also, ministers also, any member of this honorable house. Sir, expunge చేయాలా? నేను ఎందుకంటే సీనియర్, సరే ఆవేశంతోనో ఆవేదనతోనో అనుండొచ్చు సార్. వారు మైక్లో మాకైతే వినబడలేదు సార్, వినండి సార్, మైక్లో మీరు చెప్పారు కానీ పెద్ద పెద్ద హృదయంతో you can take back sir, what is nothing wrong in it. అదే సార్, we are not disputing. నేను ఎవరు మాట్లాడినా అన్పార్లమెంటరీ మాట్లాడినా sir, I'm on my leg sir to say, ఎవ్వరు కూడా అన్పార్లమెంటరీ మాట్లాడినా అది ఎక్స్పెండ్ చేయాల్సిందే డెఫినెట్లీ సార్. బట్ మాట్లాడు కదా సార్ మీరు. సార్ మీరు మైక్లో మాట్లాడేది వినబడదు సార్ మొత్తము యావత్తు. సో నేనేమన్నాను, you please take back, nothing goes. మీ ఏం కాదు సార్, దానికి ఏముంది దాంట్లో, ఏముంది దాంట్లో?